హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. అరబిక్ ఫుడ్లో భాగంగా ఈరోజు నేను ఏటమాంసం రిబ్స్ అయితే వండుతున్నానండి. అది పక్కటెముకలు అన్నమాట. నాతో పాటు మీరు కూడా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది అన్నమాట. ఈ రిబ్స్ అయితే నేను కడిగి పక్కన పెట్టేసుకున్నానండి. ఇందులోకి మిరియాల పొడి, పిలిపిలి అస్వాద్ అంటారండి ఇక్కడ. తగినంత వేసుకోండి, మరీ ఎక్కువ కాకుండా ఒక అర టేబుల్ స్పూన్ అలా వేసుకోవాలి. అంటే మన క్వాంటిటీ బట్టి కదా. ఇది వచ్చేసి జీలకర్ర పొడి అండి, కమ్మున్ పౌడర్ అంటారు. ఇది సాల్ట్, మిలి అంటారు అన్నమాట. మిలి అయితే అదే సాల్ట్ అయితే రుచికి సరిపడా వేసుకోవాలి కదండి. ఇది ఆలివ్ ఆయిల్, జెత్ జెత్ అని అంటారు. ఇవి వచ్చేసి నిమ్మకాయ నీళ్ళు, లెమూన్ ఆసిర్ అంటారు. నిమ్మకాయని లెమూన్ అంటారు అన్నమాట. ఆసిర్ లెమూన్ అంటారు, లేదంటే లెమూన్ మాయ అని కూడా అంటారండి. ఇది వచ్చేసి సోయా సాస్ అండి. ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఒక స్పూన్ కూడా వేసుండనేమో, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అయితే వేసాను. ఇక కూరగాయలు కూడా కావాలండి, అంటే వేస్తే బాగుంటుంది అనమాట. ఇంకా కూరగాయలు అంటే అన్ని రకాలు, క్యారెట్, గుమ్మడికాయ, బంగాళదుంప, ఉల్లిపాయ, టమాటా ఇలా అన్నమాట. కొంచెం మందపాటిగా పెద్ద ముక్కల కింద అయితే కట్ చేసేసుకోండి. వెల్లుల్లిపాయలు కూడా వేసాను. అంటే ముక్కల కింద తురుము తీయకుండా మామూలుగా పాయి పాయి కింద వేసాను అనమాట, లాస్ట్లో తీసేయడానికి ఉంటుందని. ఇందులో కూడా సేమ్ మసాలాలు అయితే వేసేయండి. కూరగాయలని, బంగాళదుంపల్ని బతాత అంటారు, గుమ్మడికాయని గరా అంటారు, క్యారెట్ని జిజార్ అంటారు. చిన్న బీరకాయల కింద ఉంటాయి కదండి, వాటిని అయితే కూస అంటారు. మనకి బీరకాయలానే ఉంటాయి కానీ టేస్ట్ కొంచెం డిఫరెంట్ ఉంటుంది అన్నమాట. ఇంకా వెల్లుల్లిపాయని తూమ్ అంటారు, తర్వాత టమాటాలని తొమాత అంటారు, ఉల్లిపాయలని బొస్సాలు అంటారు. ఇందులో చికెన్ మాజీ క్యూబ్ ఉంటుంది కదండి, ఇందులో సగం అందులో సగం వేసాను. అంటే మటన్లో కొంచెం ఇందులో కొంచెం వేసాను అనమాట. ఇవన్నీ బాగా కలిపేసిన తర్వాత మనకి ఫెరన్లో పెట్టుకునే గిన్నెలు ఉంటాయి కదండి, అందులో అయితే ఇలా కస్తీరి వేసేసి, అంటే అల్యూమినియం పేపర్ వేసేసి ఇంకా మనం కలుపుకున్న కూరగాయలు వేసేయండి. ఫస్ట్ అయితే నేను ఏటమాంసాన్ని అయితే కలపలేదండి, ఎందుకంటే ఇరుకైపోయింది, అందుకని చెప్పి ఇవి కలిపిన తర్వాత మళ్ళీ అందులో వేసి కలిపాను అన్నమాట. బాగా కలిపిన తర్వాత, అంటే మసాలాలన్నీ పట్టేలా కలిపిన తర్వాత ఇంకా కూరగాయల పైన అయితే వేసేయండి. మనకి వాటర్ అవి ఊరిపోతాయండి, మనం వాటర్ ఏమీ వేయవసరం లేదు. అంటే కూరగాయల్లో కాస్త కోస్త వాటర్ ఉంటుంది, ఏట మాంసంలో ఉంటుంది కాబట్టి మనం అంటే గాలి వెళ్లకుండా ఇలా మొత్తం కూడా క్లోజ్ చేసేసామనుకోండి, అస్సలు వాటర్ అయితే మనం వేయవసరం లేదన్నమాట. ఇంక ఇలా ఉడుకుతూ ఉంటుంది. ఒక 2 గంటల పాటు ఉడుకుతూ ఉన్నా కూడా వాటర్ సరిపోతుందండి, మాడదన్నమాట. మనం ఫస్ట్ ఏంటంటే ఇలాంటి ఫెరన్లో వండుకునే వంటలకి ఏదైనా సరే ఒక అరగంట ముందే ఆన్ చేసుకుని ఉంచుకోవాలండి. ఒక 15 నిమిషాల ముందైనా ఆన్ చేసుకుని ఉంచుకోవాలి. ఇదైతే పైన కింద పెట్టేసి 220 అలా పెట్టాను అనమాట. ఇక 2 గంటల తర్వాత ఇలా ఉంటుంది మనకి ఏటమాంసం. ఖచ్చితంగా 2 గంటల తర్వాత ఉడికిపోతుంది. ఉడికిన తర్వాత మళ్ళీ పైన కొంచెం అలా కలర్ రావడం కోసం అని చెప్పేసి ఒక 10 నిమిషాలు పావు గంట ఉంచినట్టున్నానండి, అంతే. అంటే మనకి అల్యూమినియం ఉన్నప్పుడు పచ్చిగా ఉంటుంది, అల్యూమినియం తీసేసిన తర్వాత ఒక మంచి కలర్ అయితే వస్తుందన్నమాట. ఇంకేముంది, రెడీ అయిపోయింది. టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పేసేయండి. నేనైతే సర్వ్ చేసేసాను. Thanks for watching అండి. బాయ్.